భయ్యా ఎవరు భయ్యా ఈయన, యాడ్ నుంచి వచ్చినాడు భయ్యా ఈయన? ఈరోజు ఎస్టేట్లో కొత్తగా A one రెస్టారెంట్ అని ఓపెన్ చేస్తున్నాడు భయ్యా. ఈయనకి ఇదేం కొత్త కాదనుకోండి. బాపూజీ పార్క్ పక్కన A one Hyderabad dum biryani అని మూడేళ్ల క్రితం ఓపెన్ చేసినాడు. ఒక ఊపు ఊపేసినాడు భయ్యా. స్టిల్ ఈ రోజు వరకు మూడేళ్ల నుంచి ఆయన దగ్గర biryani తినాలంటే క్యూలో నిలబడుకోవాలి భయ్యా. అంత బాగా అయితే చేసేవాడు. టేస్ట్ అది కూడా కాస్ట్ కూడా చాలా తక్కువ. సో టేస్ట్ అదిరిపోవడం వల్ల మనోళ్ళు మదనపల్లి కాకుండా చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కూడా వచ్చి తినేవాళ్ళు. అంత బాగా హిట్ అయింది ఈయన చేతి biryani. అది సరిపోదన్నట్టు మనోడు ఇప్పుడు రెస్టారెంట్ కూడా ఓపెన్ చేసినాడు. దానికంటే ఇది పెద్దది భయ్యా. సరే మంచిదేలే అని అనుకుంటే ఎస్టేట్ ను ఎస్టేట్ నుంచి ఇంకొంచెం ముందరికి పోతే అక్కడ A one dhaba అని కూడా ఈరోజు ఓపెనింగ్ పెట్టుకున్నాడు. అది కూడా మామూలుగా కాదు భయ్యా, ఒక జాతరలాగా అనిపించింది ఓపెనింగ్. అంత గ్రాండ్గా అయితే చేసినాడు. సో ఒకే రోజు రెస్టారెంట్ ప్లస్ డాబా రెండు ఓపెన్ చేస్తున్నాడు మనోడు. అది కూడా ఎంత గ్రాండ్గా అంటే డ్రమ్స్, డీజేలు, డిజిటల్ అడ్వర్టైజ్మెంటు, వీడియోగ్రాఫర్లు, ఫోటోగ్రాఫర్లు, అబ్బబ్బబ్బబ్బ ఒకటి కాదులే భయ్యా ఈయన ఎవ్వరము. అన్ని రెస్టారెంట్లు ఒకేసారి పెట్టి దాన్ని నడిపిస్తున్నాడంటే ఆడు మగాడ్రా బుజ్జి. సరే, ఓపెనింగ్ రోజు ఎమ్మెల్యే సాబ్కి అయితే ఆహ్వానం ఇచ్చారు. కాకపోతే సడన్ గా మన ఎమ్మెల్యే సాబు అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అంట. సో వాళ్ళ బ్రదర్ చేత అయితే ఓపెనింగ్ చేయించాడు భయ్య మనోడు. అంతేకాకుండా మనోడు బంపర్ ఆఫర్లు కూడా ఇస్తున్నాడు. ఏంటా అనుకుంటున్నారా? ఆల్రెడీ ఈయన దగ్గర ఫుడ్ రేట్లు తక్కువగానే ఉంటాయి. అయినా కూడా అందులోనూ ఆటో వాళ్ళ కోసం అయితే బంపర్ ఆఫర్ భయ్యా. వాళ్ళ కోసం కేవలం యాభై రూపాయలకే ఫుల్ మీల్స్ పెడతాడంట.
Hello brother, how are you?
ఏం బ్రదర్, ఇప్పుడు already A one Hyderabad biryani మదనపల్లిలో ఫేమస్, ఆల్రెడీ అది ధూమ్ ధామ్ భారీ భారీగా అయితే రన్ అయింది. సో ఇప్పుడు మళ్ళీ ఇంకొక బ్రాంచ్ ఓపెన్ చేస్తా అన్నారు. సో ఏంది బ్రదర్ పర్పస్ ఏంది బ్రదర్?
ఫుడ్ బిజినెస్ అంటే మనకి అనుభవం ఉంది. ఇప్పుడు ఆల్రెడీ A one Hyderabad dum biryani పెట్టినాం మేము. ఆడ బాగా క్లిక్ అయింది, పబ్లిక్ పోయినాం మేము. ఆ ఫుడ్ ఎట్లుంది, మా టేస్ట్ ఎట్లుందని మదనపల్లి ప్రజలకి తెలుసు. దానివల్ల మేము కొంచెం ఇంప్రూవ్ అయినాము. ఇంకా బాగా ఇంప్రూవ్ కావాలి. ఇంకా ఫుడ్ వల్ల ఆడ ఓన్లీ nonveg, ఇక్కడ veg nonveg ఉంటుంది. నెక్స్ట్ మన ఫ్యామిలీ డాబా కూడా ఉంది ఆడ, అది కూడా ఈ రోజే ఓపెన్. ఆల్ ప్రిపరేషన్ చేయిస్తాము. రీజనబుల్ రేట్స్కి ఆల్ ఐటమ్స్ ఇస్తాము.
సో ఏమేమి ఐటమ్స్ ఉంటాయి బ్రదర్ ఇక్కడ?
ఇడ్లీ, దోశ, పూరి, పొంగల్, ఊతాపం, వడ. ఫుల్ మీల్స్ వచ్చి సెవెంటీ రూపీస్కే, డెబ్బై రూపాయలకి ఫుల్ మీల్స్ ఇస్తాము. ఆటో ఉన్న వాళ్ళకి మాత్రం యాభై రూపాయలకి ఫుల్ మీల్స్ పెడతాము. యాభై రూపాయలకి ఆటో ఉన్న వాళ్ళకి యాభై రూపాయలకి ఫుల్ మీల్స్.
ఎవరికి? ఆటో అన్న వాళ్ళకి. సో ఇప్పుడు nonveg
nonveg ఉంది, biryani నూట పది రూపాయలు ఏడు రెస్టారెంట్లో కూడా నూట పది రూపాయలే biryani ఇస్తాం మేము. చిట్టి ముత్యాల biryani మాత్రం నూట నలభై రూపాయలకి ఇస్తాము.
సో ఇప్పుడు అది అక్కడ A one Hyderabad dum biryani అక్కడ ఒకటి ఉంది బాపూజీ పార్క్ పక్కన, ఇది ఎస్టేట్ లో రెండోది.
అవును సార్,
ఇవి రెండు సరిపోయినట్టుగా మళ్ళీ ఇంకోటి డాబా కూడా ఓపెన్ చేశారు.
మూడు ఫ్యామిలీ డాబా పెడతాము.
అంటే మదనపల్లి మొత్తం మీరు ఆక్రమించుకోవాలని డిసైడ్ అయ్యి
అయ్యా అట్లేం లేదు సార్, మదనపల్లి ప్రజలు చూపిస్తా ఉండే అభిమానం ఇది. వాళ్ళకి తెలుసు యాడ ఫుడ్ ఎట్లుంటుంది, రీజనబుల్ రేట్కి ఎంత తినొచ్చు. కొన్ని హోటల్లో biryani తినాలంటే టూ సెవెంటీ టూ ఎయిటీ పెట్టాల. అదే మా హోటల్కి వచ్చి టూ సెవెంటీ త్రీ హండ్రెడ్ పెడితే ఫ్యామిలీ ప్యాక్ ఇస్తాము. నలుగురు తినొచ్చు, ఐదు మంది తినొచ్చు. డెబ్బై రూపాయలు ఇచ్చి వైట్ మీల్స్ తీసుకుంటే ఓ ఫ్యామిలీ ఇద్దరు తినొచ్చు, రీజనబుల్ రేటు. మనకి ప్లేట్ మీద ఐదు రూపాయలు వస్తే చాలని మేము ఆలోచిస్తాము.
సో అది భయ, ఇప్పుడు A one dum biryani మనందరికీ తెలుసు, బాపూజీ పార్క్ పక్కన ఉంది కదా, వీళ్ళే కరెక్ట్ గా ఎగ్జాక్ట్ లో ఎస్టేట్ సర్కిల్ లోనే లెఫ్ట్ సైడ్ ఓపెన్ చేసినారు. సేమ్ ఇది కూడా A one restaurant అంగరంగ వైభవంగా ఈ రోజు అయితే ఓపెనింగ్ చేస్తున్నారు అనమాట. సో ఆ ఓపెనింగ్ విజువల్స్ అన్ని నేను క్లియర్ కట్ గా మీకు చూపిస్తాను. అండ్ అనదర్ వన్ థింగ్ ఏంటంటే అక్కడ టిఫిన్స్ లేవు, ఇక్కడ మనకు టిఫిన్స్ ఆల్ ఐటమ్ టిఫిన్స్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
చైనీస్ ఐటమ్ కూడా ఉంటుంది.
చైనీస్ ఐటమ్ కూడా ఉంటుంది, ప్లస్ nonveg ఉంటుంది, veg ఉంటుంది. ఇంకా ఈయన పెద్ద మనసుకి ఆటో వాళ్ళకి కేవలం ఫిఫ్టీ రూపీస్కే ఫుల్ మీల్స్ పెడతానన్నాడు. సో ఇట్లాంటి నిజంగా గవర్నమెంట్ కూడా ఇట్లాంటి పథకాలు పెట్టదేమో అన్న మీరు పెడుతున్నట్టుగా. సో అది భయ, ఈ రెస్టారెంట్ ఒకసారి విజిట్ చేసుకోండి, ఎక్సలెంట్ గా ఉండబోతుంది. ఆల్రెడీ అన్న చెయ్యి హ్యాండ్ biryani మీ అందరు తినే ఉంటారు ఖచ్చితంగా. మదనపల్లిలో ఈయన biryani తినని వాళ్ళు అయితే ఎవరు ఉండరు. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ A one అక్కడ డాబా కూడా ఓపెనింగ్ ఉంది. హ్యాపీగా ఫ్యామిలీస్ గిమ్లీస్ ఎంజాయ్ చేసుకో ఎంజాయ్ చేసుకోవచ్చు. వీకెండ్స్ లో కూడా హ్యాపీగా పిల్లలతో పాటు ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా తినొచ్చు. ఆ విజువల్స్ కూడా మీకు ఒకసారి ఈరోజు చూపిస్తాను, ఓకేనా? అంతేకాకుండా ఈ రెస్టారెంట్ లో అయితే మనకు ప్యూర్ గా వెజిటేరియన్ కూడా దొరుకుతుంది అనేసి చెప్తున్నారు. ఈ రోజు మార్నింగ్ ఇడ్లీ, వడ, దోశ, ఇంకో పొంగల్ అవన్నీ కూడా పెట్టినారు భయ్య. సో అది ఒక నిజంగానే మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు అక్కడ ఆ ఏరియాలో ఉన్న వాళ్ళకి. మనోడి గట్స్ కి మాత్రం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి భయ్య, ఎందుకంటే అన్ని తానే అయ్యి ముందు ఉండి నడిపిస్తున్నాడు. ఒక్కవేళ దేవుడే దిగి వచ్చి నాయన నీకు ఏం వరం కావాలో కోరుకో అంటే నాకు A one Hyderabad dum biryani కావాలి స్వామి అని కోరుకునే వాళ్ళు మదనపల్లిలో చాలా మంది ఉన్నారు భయ్య. అఫ్ కోర్స్ అందులో నేను కూడా ఒకరిని అనుకోండి.
మొన్నే ఉరిశిక్ష పడిన ఖైదీని పిలిచి నీ ఆఖరి కోరిక ఏంటి అని అడిగితే, A one Hyderabad dum biryani తినేసిన తర్వాత మీరు ఉరే తీస్తారో కాలుస్తారో కోస్తారో మీ ఇష్టం అన్నాడంట. అట్లుంటది భయ్య ఇక్కడ వ్యవహారము. ఇక A one dhaba అంటారా, అబ్బాబాబా ఆ డ్యాన్సులు డీజేలు అదరగొట్టినాడు అనుకోండి. రోడ్డు మీద పోయే వాళ్ళందరూ బండ్లు ఆపి మరీ డ్యాన్సులు వేస్తున్నారు భయ్య వచ్చి. ఇది కూడా ఎమ్మెల్యే సాబ్ వాళ్ళ బ్రదర్ దగ్గరే A one dhaba కూడా ఓపెనింగ్ అయితే చేయించాడు భయ్య. ఇదే రోజు ఒకే రోజున ఈ A one Hyderabad dum biryani hotel, కొత్తగా ఓపెన్ చేసిన రెస్టారెంటు, ఆ డాబా అన్ని బాగా జరగాలని, ఇలాంటి బ్రాంచులు మరెన్నో పెట్టాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము భయ్య. మీరు కూడా ఇతన్ని ఆశీర్వదించండి, బాగా దువా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను భయ్య. అది సంగతి.